హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, మేము భోగి రోజు బీహార్ స్పెషల్ అయిన litti chouka అయితే చేసామండి. అది ఎట్లా చేసాము, ఏంటి అని చెప్పేసి నేను చెప్తాను. యాక్చువల్‌గా పార్టీ చేసిందైతే మనమే అనమాట. కాకపోతే ఇది litti chouka అనేది బీహార్ స్పెషల్ ఫుడ్ అనమాట. Local food. అయితే మనకి Bihar local food చేయడం రాదు కదా! ఇంతకు ముందుకైతే నేను litti chouka ఎప్పుడూ టేస్ట్ చేయలేదు. కాకపోతే మా సార్ అయితే ఒక 2 సార్ల పెళ్ళిళ్ళకెళ్ళినప్పుడు టేస్ట్ చేశారనమాట. పెళ్ళిళ్ళలో ఖచ్చితంగా ఈ litti chouka అనేది ఏర్పాటు చేస్తారు. అందుకే చెప్పాను కదా! Bihar local food అని చెప్పేసి. ఇంకా ఆ ఫుడ్ ఎలా తయారు చేస్తారంటే, ఇందాక పక్కన ఆంటీ వాళ్ళు కూర్చున్నారు కదా! ఇదంతా మన ఇంట్లోనే అనమాట. ఆ ఆంటీ వాళ్ళేమో అక్కడ కొత్తిమీర, లేకపోతే వెల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేస్తూ ఉన్నారనమాట. ఈ సార్ వచ్చేసి వంకాయలు ఉంటాయి కదా! ఇవి chouka చేయడానికి ఈ బైగన్ అని చెప్పేసి హిందీలో వంకాయలని అంటారనమాట. ఈ బైగన్‌కి ఫస్ట్ ఆయిల్ పూస్తారు. ఎలాంటి ఆయిల్ అంటే నువ్వులతోని చేసిన ఆయిల్ ఉంటది కదా! కాదు, నువ్వులు కాదు, ఆవాలతోని చేసిన ఆయిల్ అనమాట. సర్సు తేల్ అని చెప్పేసి ఉంటది. దాన్నైతే అప్లై చేస్తున్నారు. ఆల్రెడీ ఫస్ట్ అయితే ఇక్కడ ఉన్న ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా! ఆ బైగన్ని కొంచెం ఇట్లా కాట్లలాగా పెట్టి దాంట్లో పురుగులు ఉన్నాయా లేవా అని చెక్ చేసిన తర్వాత వాటిపైన ఆయిల్ గ్రీస్ చేశారనమాట. ఇప్పుడు సార్ అయితే కాలుస్తున్నాడు కదా వంకాయలని హీటర్ పైన. అయితే ఆ సార్‌కి కొంచెం ఆయిల్ తక్కువగా అనిపించిందనమాట. ఆయిల్ తక్కువగా ఉంటే మళ్ళీ వంకాయలన్నీ ఎక్కువగా మాడిపోతాయన్నమాట. అందుకే మళ్ళీ బ్రష్‌తోని ఆయిల్ అప్లై చేస్తూ ఉన్నాడు. ఇటువైపు అయితే నేను ఆంటీ వచ్చేసేమో వెల్లిపాయలు తీస్తున్నాము. ఈ ఆంటీ ఏమో litti చేయడానికి అయితే గోధుమ పిండిని పడుతుంది అనమాట. మీ అందరికీ తెలుసు కదా బీహార్‌లో ఎట్లుంటది అంటే మిల్లు దగ్గర నుంచి తీసుకొచ్చిన గోధుమ పిండినే వాడతారనమాట. అందుకే ఒకసారి అయితే జల్లిస్తుంది. ఇంకా ఆంటీ అయితే పిండి కలుపుతుంది కదా, విషు కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంట్లోకి పోయి ప్లేట్స్ తేవడం, లేకపోతే వెల్లిపాయలు, టమాటోస్ ఇవన్నీ అందియడం అయితే చేస్తుంది. అక్కడ ఆంటీ వాళ్ళైతే పిండి కలిపేస్తున్నారు. ఇక్కడ సార్ అయితే ఏం చేశారు, బైగన్ని మొత్తం మంచిగా కాల్చేశారనమాట. ఇప్పుడు టమాటోస్ కూడా ఆయిల్ అప్లై చేసి హీటర్ పైన కొంచెం కాలుస్తున్నాడనమాట. litti chouka అనేది ఆయిల్ ఏసి కుకింగ్ చేసే ప్రాసెస్ ఉండదనమాట. ఇలా వంకాయలని, టమాటాలని బాగా కాల్చిన తర్వాత ఆ పొట్టు తీస్తారు. తీసిన తర్వాత దాన్ని ఇప్పుడు మన పప్పు గుత్తి ఎట్లుంటదో అలా ఒక గుత్తంతోని ఇట్లా గుద్ది దాంట్లోనే ఉల్లిగడ్డ కొంచెం వేస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఆంటీ అయితే పిండి కలపడానికి ఆమె బలం సరిపోతలేదు అని చెప్పేసి మా సార్‌కి అయితే ఇచ్చింది. ఈ లిట్టికి ఈ పిండి ఎట్లా కలపాలంటే మరీ సాఫ్ట్‌గా టూ మచ్ ఉండాలన్నమాట. ఎట్లా మెల్ట్ చేసి అట్లా పిండి మెల్ట్ అవ్వాలి. చూస్తున్నారు కదా ఎంత కొత్తిమీర. ఇంకా ఆంటీ వాళ్ళైతే లోపలికి వచ్చిండ్రు. లోపలికి వచ్చేసి ఒకవైపు ఏమో ఆలుగడ్డ ఉంటది కదా! వాటినైతే బాయిల్ చేస్తున్నాను. ఈ మిరపకాయలైతే నన్ను మిక్సీ పట్టమని చెప్పేసి ఇచ్చారనమాట. నేను వాష్ చేసి నీళ్ళు ఆరని పక్కన పెట్టిన. ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే అల్లం గీకుతున్నాననమాట. ఈ ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా! ఇవి వంకాయల పైన ఉన్న ఈ నల్లది మొత్తం తీసేస్తారనమాట. వీటికంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. ఏంటి అంటే వంకాయలు వేడి వేడిగా ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నారనమాట. ఆ నల్లటిది మొత్తం తీయడం అయితే చాలా కష్టం అనిపించింది. ఇంకా నేనైతే కొంచెం అల్లం అనేది గీకేసుకున్న తర్వాత ఇంకా కిచెన్‌లోకెళ్ళి ఇప్పుడు ఇందాక ఆరబెట్టొచ్చాను కదా! పచ్చిమిర్చి, అల్లం, వెల్లిపాయలు ఇవన్నీ అయితే మిక్సీ పట్టేస్తున్నాను. ఇవి ఎందులోకి అంటే ఇప్పుడు లిట్టీలోకి వీళ్ళు సత్తు పౌడర్ అని చెప్పేసి ఇలా దొరుకుతుంది. ఇక్కడ దాన్నయితే బాగా తింటారు. మీకు కూడా నేను 4, 5 సార్లు చెప్పిన కదా! దాంట్లో ఈ పేస్ట్ అనేది కలిపి ఆ litti లోపల పెట్టాలి అనమాట. ఇంకా అందుకే నేను ఇక్కడ పేస్ట్ అయితే పట్టేస్తున్నాను. ఇక సారు చెప్తున్నారనమాట. ఏంటి ఆడ రెడీ అయితుందా, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్‌గా చేద్దాము. నువ్వు ఆ తర్వాత ఇది మిక్సీ పట్టిన తర్వాత ఇంకో పని చేయని చెప్పి చెప్తున్నాను. ఇక ఆంటీ వాళ్ళేమో ఇక్కడ chouka ప్రిపేర్ చేస్తున్నారు. ఇందాక వంకాయలని తర్వాత టమాటోలని పైనున్న స్కిన్ మొత్తం తీశారు కదా! వాటిని ఏంటి అంటే ఇప్పుడు ప్రెస్ చేస్తారనమాట. ఇలా చెప్పిన కదా! మన దగ్గరనే ఉంది ఇది ప్రెస్ చేసేది స్టీల్‌ది. మన పప్పు గుత్తిలాగా వాడతామనమాట. దాంతోని మెత్తగా అయితే దీన్ని స్మాష్ చేయాలి. చాలా టైం అంటే చాలా టైం పడుతుంది దీనికైతే. దీంట్లో ఇంకా పొటాటోస్ కూడా వేస్తారనమాట. ఫస్ట్ మేము ఏం చేసామంటే పొటాటోస్‌ని కుక్కర్‌లో బాగా బాయిల్ చేసాము. బాయిల్ చేసిన తర్వాత మళ్ళీ పొటాటోస్‌ని చల్లారడానికి వేరే వాటర్‌లో వేయొద్దంట. ఇంకా అక్కడైతే chouka రెడీ అవుతుందిగా. ఈ ఆంటీ వచ్చేసేమో సత్తుపిండి కలుపుతుంది. సత్తుపిండి అంటే అన్ని పప్పులు వేయించి పిండిలాగా పట్టిస్తారనమాట. ఇక్కడ దాన్ని తాగుతారు, తింటారు. తర్వాత సత్తు పరోటా అని చెప్పేసి, litti అని చెప్పేసి చేస్తూ ఉంటారు. ఇక్కడ chouka అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ చౌకలోకి మేము వెల్లిపాయలు అనేది తీస్తున్నాం అనమాట. ఈ ఎల్లిపాయలు కూడా నార్మల్‌గా అయితే తీయలేదు. ఫస్ట్ పెంక మీద అయితే వేడి చేసిన తర్వాత వెల్లిపాయలు అన్నీ మెత్తగా అయిపోతాయి కదా! అప్పుడైతే వీళ్ళు పొట్టు తీస్తున్నారు. ఇప్పుడు ఆంటీ చేస్తున్న సత్తు ఉంది కదా! దాంట్లోకి కొంచెం పచ్చిమిర్చి పేస్టు, కొంచెం జీలకర్ర, తర్వాత వాము, తర్వాత నిమ్మకాయ రసము, కొత్తిమీర ఇవన్నీ ఏసి అయితే ఆ పౌడర్‌కి మంచిగా పట్టించాలనమాట. ఇంకా ఆంటీ అయితే కొంచెం కొంచెం చెక్ చేసుకుంటూ అందరికీ సరిపోయేటట్టుగా చేస్తుంది. ఇక్కడైతే chouka రెడీ అయిపోయింది. దాంట్లో ఇప్పుడు ఆయిల్ వేయాలన్నమాట. ఆయిల్, కొత్తిమీర వేసేసేయాలి. ఇక ఆంటీ ఏమో ఇప్పుడు నిమ్మకాయ జ్యూస్ ఉంటది కదా! అదైతే పోస్తుందనమాట. ఈ సత్తు పిండి అనేది వీళ్ళు ఇప్పుడు ఇట్లా ఆంటీ కలుపుతుంది కదా! దాంట్లోనే కొన్ని నీళ్ళు వేసుకొని పిండిలాగా కలుపుకొని తింటారు. లేకపోతే జ్యూస్ లాగా తాగుతారనమాట. మా సారేమో ఇక చిన్న చిన్న నీళ్ళు పడేయడం, పొట్టు పడేయడం చేస్తున్నాడనమాట. ఇక మేము ఇదంతా పని చేసేలోపు మా సారు బయటికి పోయి ఆవు పిడకలు తీసుకొచ్చిండు. ఇగో చూసిండ్రు కదా ఆంటీ ఎట్లా కలుపుతుందో. ఈ సత్తు పరోటా అయితే ఎక్సలెంట్ ఉంటదనమాట.
చోకాల ఉప్పు కూడా వేసేసారంట. అందుకే ఆంటీ మళ్ళొకసారి చూపిస్తుందనమాట. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నాడు సారొచ్చి. నేనైతే ఒకవైపు ఇంట్లో పని చేసుకుంటూ ఇంకో వైపు అయితే వీడియో తీస్తున్నాను. మా సారేమో కొత్తిమీర కట్ చేస్తున్నారు. బీహార్ వాళ్ళు ఎప్పుడైనా సరే వంటలోకి ఆవాల నూనె వాడతారు. అది కూడా పచ్చిది అనమాట. ఇప్పుడు మనకి సన్‌ఫ్లవర్, పల్లి నూనె స్మెల్ రావు కదా! వీళ్ళు వాడే ఆవాల ఆయిల్ ఉంది కదా, దానికైతే మస్తు స్మెల్ వస్తది. మనం అస్సలు తినలేమనమాట. కొన్నిట్లనేమో స్మెల్ తెలియదు. ఇప్పుడు ఈడ chouka అయితే రెడీ అవుతుంది. కొత్తిమీర చూసిండ్రా ఎంతెంత వాడుతున్నారో, చాలా చిన్నగా అయితే కట్ చేశారనమాట. ఇంకా తర్వాత ఆయిల్ వేసేసారు. తర్వాత వెల్లిపాయలు వేసిండ్రు. ఇంకా పోపు అనేది దీన్ని ఫ్రై అనేది ఉండదనమాట. ఇప్పుడు ఒక్క లిట్టికి ఒక పిడికెడంత తింటారనమాట chouka. అందుకే అంత ఎక్కువ చేసినాం మేము. ఈ గిన్నెలన్నీ నేను ఇంటి దగ్గర నుంచి కొంచెం పెద్ద సైజు గిన్నెలు తేవడం వల్ల ఈ రోజైతే పని కొంచెం తొందరగా అయిపోయిందనమాట. ఇక్కడ సత్తు పౌడర్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా చౌకాలోకి లెమన్ కూడా యాడ్ చేసిండ్రనమాట. యాడ్ చేసిండ్రు. ఇంకా మంచిగా అయితే chouka రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలా చక్కగా కలుపుకోవాలనమాట. ఇది అన్నంలోకి తినాలి అంటే దీన్ని పోపు పెట్టుకొని తినాలంట. మన దగ్గర కూడా వంకాయలని, టమాటాలని కాల్చి పచ్చడి చేస్తారు చూడండి, అట్లనే. కాకపోతే దాంట్లో మనం ఆలుగడ్డ వేసుకోము. వీళ్ళు ఏంటి అంటే బీహార్ వాళ్ళు ఆలుగడ్డ లేకుండా ఎలాంటి కర్రీస్ చేసుకోరు కదా, అందుకే ఆలుగడ్డ అయితే ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. ఇంకా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. దాంట్లో ఇప్పుడు లిట్టీలో ఫిల్ చేయాలన్నమాట. ఫస్ట్ ఎట్లా అంటే కొంచెం గోధుమ పిండిని దీపంతలాగా అయితే చేసుకొని దాంట్లో పౌడర్ అనేది పెట్టి దాన్ని రౌండ్‌గా క్లోజ్ చేయాలి. అదే అండి మనం పరోటాలు చేసుకుంటాం కదా, అట్లయితే క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసి ఓపెన్ అవ్వకుండా చాలా సాఫ్ట్‌గా రౌండ్‌గా అనాలన్నమాట. వీటిని నిప్పుల పైనే కాలుస్తారు కాబట్టి చాలా సాఫ్ట్‌గా ఉండాలి పిండి. ఇప్పుడు మనం పెడుతున్నాం కదా, ఆ పౌడర్ అనేది కొంచెం కూడా బయటికి ఇట్లా వచ్చేటట్టుగా ఉండొద్దనమాట. వాటిని నిప్పుల పైన వేసి కాలుస్తారు కదా, అవైతే పగిలిపోతాయంట. ఇక్కడ ఏంటి అంటే ఆ ముగ్గురు బీహార్ వాళ్ళే అనమాట. ఇద్దరు ఆంటీలు మా పక్కన వాళ్ళు. ఈ భయ్య వచ్చేసి కూడా బీహార్ అనమాట. ఇందాక ఆ వంకాయలు, టమాటాలు కాల్చిండు చూడు, ఆ సార్ వచ్చేసేమో కేరళ అనమాట. వీళ్ళకి litti చేయడం వచ్చు కాబట్టి వాళ్ళకి ఏదో పని ఉంది, మేము వెళ్తాము, మీరు అందరూ కలిసి litti చేయండి అని చెప్పేసి ప్రాసెస్ అయితే మాకు చూపించిపోయిండ్రు. ఇక నేను, జాయ్ సారు, మా సారు, ఇంకో రాజకిరణ్ సార్ అనమాట. ఆ సార్ అయితే ఇక్కడ నాకు మా సార్కి మధ్యలో కూర్చున్నారు కదా, ఆ సార్ వచ్చేసి మన తెలుగు సారు. ఈ సార్ వచ్చేసేమో కేరళ అనమాట. ఇప్పుడు మీకు ఆపోజిట్లో కనిపిస్తుంది కదా, ఆ భయ్య వచ్చేసి బీహార్ అనమాట. ఏంటి అంటే తను చేసుకుంటూ మా అందరికీ చూపిస్తున్నారు, ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని చెప్పేసి. కానీ ఆ భయ్య చేస్తున్నంత ఈజీగా మాకు రావట్లేదన్నమాట. ఏంటి అంటే ఆ భయ్య నిమిషానికి 2, 3 అట్లా చేసేస్తుండు. అంత ఫాస్ట్ ఫాస్ట్‌గా చేయి తిప్పుతుండు. ఇక మాకేమో ఆ దీపంతలు కూడా కొంచెం సరిగ్గా చేయొస్తలేదు. ఇది పౌడర్ కదా, కొంచెం ఏంటి అంటే ఇట్లా ముద్దలాగా చేసి గట్టిగా లోపలికొత్తాలంట. ఆ పౌడరేమో మేము అల్ల పెట్టేసరికి అది కొంచెం విచ్చుకుంటుందనమాట. ఆ ముద్ద అనేది గట్టిగా ఉండాలంట. అస్సలే విచ్చుకోవదంట. ఇక నేను చేస్తుంటే మా కన్నయ్య మీరే చేస్తుర్రా? మేము కూడా చేస్తామని చెప్పేసి మా కన్నయ్య వచ్చిండు. విషుకి చెప్పిన, వద్దు మమ్మీ ఇది వీళ్ళు తినరు, మనం అందరం చేతులు పెడితే మళ్ళా పిల్లలు చేతులు పెట్టినా కూడా ఖరాబ్ చేస్తున్నారు. వాళ్ళ చేతులకు మట్టి ఉందో అది ఉందో అని చెప్పేసి థింక్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ దాదాపుగా బ్రాహ్మణ్సే ఉంటారు. అట్లా ఆలోచిస్తారు బీహార్ వాళ్ళు. ఇక అందుకని చెప్పేసి నేను కన్నయ్యని వద్దు అన్నా కూడా వాడు వినట్లేదు. కొంచెం అయితే పిండిచ్చి నీ ఇష్టం వచ్చింది చేసుకోనన్నా, కానీ ఆ పిండిని ఇలా వాడకని చెప్పిన. ఇప్పుడు వీళ్ళు ఇట్లా litti లాగా చేస్తుండ్రు కదా! litti అంటే గోధుమ పిండిలో సత్తు పౌడర్ పెట్టి దాన్ని క్లోజ్ చేసి ఇలాగే రౌండ్‌గా బాల్ లాగా ఉంచుతారనమాట. దాన్ని ఏంటి అంటే మనం పరోటాలాగా చేసుకోవాలంటే కొంచెం ప్రెస్ చేసి రక్కకొలతోని అటు ఇటు అంటే సరిపోతుంది. ఇక మా సార్ అయితే బయట మంట పెట్టడానికి వెళ్ళిండనమాట. నేను ఈ సారు మీ నలుగురం కలిసి అయితే litti చేయడం అయితే కంప్లీట్ చేస్తున్నాము. మా సారేమో బయట పిడకలు తీసుకొచ్చిండని చెప్పినగా అవి మంట పెట్టడానికి వెళ్ళిండు. అయితే నేను వీడియో తీస్తున్నప్పుడు ఈ సార్ వాళ్ళు మా జుట్లు మాత్రమే కనిపిస్తున్నాయి, మేము కూడా కనపడాలిగా అంటే ఇలా దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. ఇగో ఇన్ని లిట్టీలు అయితే చేసేసామన్నమాట. ఇక బయట మా సార్ వాళ్ళు మంట పెడుతున్నారు కదా, ఆ మంటల్లో వేసి litti అయితే రెడీ చేయడమే చూస్తున్నారు కదా. దాదాపుగా అయితే 80 లిట్టీల వరకు అయితే చేసాము ఈరోజు. ఇక్కడ మా క్వార్టర్ సైడ్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఒకే లైన్ వాళ్ళకి వాళ్ళందరినీ ఇన్వైట్ చేసినాం అనమాట. ఇంకా వీళ్ళైతే ఇక్కడ ఆ పిడకని ముట్టియడానికి చాలా కష్టపడుతుండ్రు. అగ్గిపెట్టెతోని అస్సలు అంటుకోవట్లేదు అనమాట. ఫస్ట్ 2-3 పేపర్స్ని కాలబెట్టిండ్రు. ఆ తర్వాత మళ్ళీ ఆ పిడకను పెట్టిండ్రు. తర్వాత మా ఇంట్లో హీటర్ ఉంటదిగా, ఆ హీటర్ మీద కొద్దిసేపు వెయిట్ చేసిండ్రు. అటు ఇటు ఇట్లా అయితే గాలి ఊపుతూ ఉన్నారనమాట. ఆ పిడకలు అయితే మండడానికి చాలా టైం పట్టింది. ఇవేంటి అంటే ఒక విలేజ్ ఉంటదనమాట పక్కనే, అక్కడికి వెళ్ళి మా సార్ అయితే ఒక 3 బస్తాల పిడకలు అయితే తీసుకొచ్చిండ్రు. అవి కేజీ లెక్క కొనుక్కొస్తారనమాట. ఇక్కడ చాలామంది ఏంటి అంటే పిడకల్ని యూస్ చేస్తారు. మనలాగా కట్టెలు అయితే ఉండనివే ఉండవు. ఇక ఇక్కడైతే మంట పెడుతున్నారు. ఇక ఇదంతా ఏంటి అంటే ప్లానింగు మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అయితే అడిగారనమాట, బీహార్ ఫుడ్ ఏంటి, ఫెస్టివల్స్ ఏంటి చూపించరా అంటే, ఇక ఫుడ్ బయట ఎక్కడో చూపించిన దానికన్నా మన ఇంట్లో చేస్తే చాలా బెటర్గా ఉంటది అని చెప్పేసి మా సార్ అయితే నా కోసం ఇలా ఆలోచించి అయితే ఇక్కడ bihar local food అయితే ప్రిపేర్ చేయిస్తున్నాడు. అది కూడా మా కోసమే కాదు, మా గల్లీలో ఉన్న వాళ్ళందరికీ తినిపిద్దామని చెప్పేసి మా సార్ ఉద్దేశం అనమాట. ఇక్కడైతే మంట మంచిగా మండుతుంది కదా, మా సార్ ఒక పాట పాడతారంట, మీరు కూడా వినండి.
నార నార నర నారో नगी नारा नारा नरा नारा रो। आगु आई वो आगु आई, भूखे पेट का आगु आई, अंदो बार का आगु आई, पेट भरे का आगु आई।
మా సారేమో పాట పాడుతుంటే వాళ్ళెవ్వరూ పాడనివ్వట్లేరు. చాలా డిస్టర్బ్ చేస్తుందనమాట. ఇందాక లిట్టీలు చేసినాం కదా, అవి ఒక 80 వరకు చేసాము. ఇంకా మళ్ళీ మా సార్ ఏం ఆలోచించిండంటే, ఇంకా సరిపోతాయో సరిపోవో 1, 2 అనే ఎక్స్ట్రా ఉండాలి కదా అని చెప్పేసి మళ్ళీ ఒక హాఫ్ కేజీ పిండి పిసికి అయితే లిట్టీలు చేస్తున్నారు. ఇంకా నేను వచ్చేసేమో ఆ ఇంట్లో ఉన్న లిట్టీలు అన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఇస్తున్నాను అనమాట. ఇంకా ఆంటీ ఇంకో సార్ వచ్చిండనమాట. ఆ సార్ ఇందాకనే వచ్చిండు. వాళ్ళిద్దరు కలిసి అయితే ఇంట్లో litti చేస్తున్నారు. ఇంకా నేనేమో ఇవన్నిటిని నేను తీసుకొస్తున్నాను అనమాట. ఫస్ట్ వీళ్ళు ఏం చేశారంటే ఈ పిడకలు ఉన్నాయి కదా, బాగా మొత్తం కాల్చబెట్టారనమాట. కాలిన తర్వాత ఆ వేడికే ఈ litti అయితే రెడీ అవుతుందంట. ఇంకా కొన్ని పిడకలనేమో ఒక సైడ్ చేసిండ్రు. సైడ్ చేసి కొంచెం ఇట్లా అబ్బలాగా చేసి దానిపైనుంచి అయితే ఈ లిట్టీలను అన్నిటిని వేసేస్తున్నారు. ఒక్కరు ఒక్కలాగా అనమాట. అందరికీ ఈరోజు ఈ పనుల మీద చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. అయితే ఫస్ట్ ఏమో మేము ఇంట్లో చేస్తున్నాం కదా, అందరూ ఎందుకు పెట్టుకున్నారు అని చెప్పేసి అట్లా ఆలోచిస్తున్నారు. కానీ ఈడ బయటికి రాగానే మంట పెట్టినాం కదా, కరెంటు వస్తూ పోతూ ఉంది అనమాట. ఆ టైంలో ఇక అందరూ మా గల్లీలో ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చేసిండ్రు. మా లైన్లో 12 క్వార్టర్స్ ఉంటాయి. ఆ 12 ఫ్యామిలీస్ అనమాట. ఇంకా మేమంతా కాలుస్తుంటే ఇక పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. ఇగో చెప్పిన కదా, మళ్ళీ ఒక 3 టైమ్స్ అయితే కరెంటు పోయింది. కరెంటు పోయినాక కూడా చూస్తున్నారు కదా ఎంత మంచిగా litti అనేది వాళ్ళు కాలుస్తున్నారో. ఫస్ట్ ఏంటి అంటే పైననేమో కింద పిడకలు వేసేసిన తర్వాత పైన litti వేసి మళ్ళీ ఇట్లా క్లోజ్ చేస్తున్నారు. మళ్ళీ దాన్ని ఏంటి అంటే కట్టెతోని మొత్తం ఇలా కెలగరిస్తున్నారు అనమాట, కింద నుంచి పైకి అని చెప్పేసి మళ్ళీ వాటిని మొత్తం ఇలా అయితే కప్పేస్తూ ఉన్నారు. ఇలా మళ్ళా కరెంటు పోయిందనమాట. ఇంకా కరెంటు పోయినప్పుడల్లా చీకటిగా కనిపిస్తుంది. ఇగో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఏంటి అంటే వన్ సైడ్ litti అయితే కాలిపోయింది కదా, ఇంకొక సైడ్ కూడా కాల్చడానికి ఇలా అయితే తీస్తూ ఉన్నారు. వాళ్ళకి అవి కాలినాయని ఎట్లా తెలుసా అంటే వాళ్ళు లిట్టిని పట్టుకొని ప్రెస్ చేస్తే ఇప్పుడు గట్టిగా రాయి సౌండ్ వస్తే ఆ litti అనేది కాలినట్టంట. ఇంకా అట్లయితే ఇంకా ఫ్రై చేస్తూ ఉన్నారనమాట. ఉన్న లిట్టీలు అన్నీ సమానంగా కాల్చుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, కింద పోసిన అవి పిడకలు చల్లనే అని చెప్పేసి మళ్ళీ ఇలా సైడ్ నుంచి అయితే కొంచెం కొంచెంగా వేడవుతున్న దాన్ని తీసి ఇలా పక్కకి వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మలిపేసుకున్న తర్వాత చెక్ చేసుకుంటున్నారనమాట. అయిన అయిన లిట్టీస్ ఉంటాయి కదా, వాటన్నిటిని పక్కన పెడుతుర్రు. ఇందాక మీకు ఈడ పక్కన ప్లేట్లో కనిపిస్తున్నాయి కదా, అవి నేను వచ్చిన తర్వాత ఆ సారు ఆంటీ ఇద్దరు కలిసి అయితే ఆ లిట్టీలు అయితే చేసేసిండ్రనమాట. ఇంకా ఈడ లిట్టీలు అయితే కాలిపోయినాయి కదా, వీళ్ళందరూ అయితే హడావిడిగా లిట్టీలు అన్నిటిని బయటికి చేస్తున్నారనమాట. ఇక మా సారేమో ఇంట్లోకి పోతాడు. తనకి నెయ్యి కావాలన్నమాట. అంటే ఇప్పుడు ఈ లిట్టీలని కాలుస్తుండ్రు కదా, కాల్చినాక వాటిని అయితే నెయ్యిలో ముంచుతారనమాట. ఇప్పుడు అయిన లిట్టీలేమో పక్కకు తీస్తుండ్రు. ఇంకా ఒకవైపు కాలని లిట్టీలు ఉంటాయి కదా, వాటిని కొంచెం మంటకి దగ్గరగా వేస్తుండ్రు అనమాట. దానిపైన కూడా మళ్ళా కొంచెం వేడి సెగ అనేది తగలనిస్తారంట. కానీ ఆ లిట్టీలు తీసేటప్పుడు అయితే ఈ సార్ వాళ్ళ చేయి అయితే బాగా కాలుతున్నట్టుంది అసలు. ఇంకా ఇక్కడ భయ్య ఉన్నాడు కదా, ఆ భయ్యని అయితే litti అయితే బాగా కాలుస్తున్నాడు అనమాట. ఇంకా మేమందరికీ సగం సగమే తెలుసు. ఈ బీహార్ వాళ్ళకి కొంతమందికి కూడా తెలుసు, కానీ కొంతమందికి ఏమో ఈ ఆగు మీద కాలవడం తెలియదు అనమాట. ఆగంటే మంట. ఇగో మొత్తం కాలిన లిట్టీస్ అన్నిటిని ఇలా టవాల్లో వేసి అటు ఇటు అటు ఇటు వాటిని బులుపుతున్నారనమాట. కొంచెం దుమ్ము అనేది ఆ టవల్కి అంటుకుంటుందంట. ఇప్పుడు వీటిని మనం మట్టిలో కాల్చాం కదా, అందుకని చెప్పేసి ఇలా అయితే మొత్తం లిట్టీలకు ఉన్న మట్టిని మొత్తం అయితే ఇలా టవల్తోని అటు ఇటు అటు ఇటు అని అయితే మొత్తం తీసేశారు. ఇంకొక టవల్తో అయితే ఈ అంకుల్ ఏం చేస్తుండు, ఆ లిట్టీస్ అన్నిటిని తూడ్చేస్తుండ అనమాట. ఎందుకు అంటే చిన్న మట్టి అనేది కూడా ఉండొద్దు. వీటిని ఏంటి అంటే ఇప్పుడు నెయ్యిలో ముంచాలన్నమాట. అందుకే అంత నీట్గా అయితే ఆ అంకుల్ మొత్తం తూడ్చేస్తుండ్రు. ఇక మా సారేమో లోపలికి వచ్చేసి నెయ్యి వేడి చేస్తుండ్రు. మా సార్కి తెలియదు కదా, ఆ లిట్టీలోకి జస్ట్ ఆయిల్ని బ్రష్ చేస్తాడని చెప్పేసి తను కొంచెం ఆయిల్ అయితే ఇలా సారీ నెయ్యి అయితే వేడి చేస్తుండ్రు. ఇంకా వాళ్ళు లోపలికి వచ్చిందనమాట. గీ కొంచెం నెయ్యి ఏడ సరిపోతుంది, ఇంకొంచెం కావాలంటే మా ఇంట్లో ఉన్న 1 kg నెయ్యి వరకు నేను ఇచ్చేసాను అనమాట. అది మొత్తం హోమ్ మేడ్ గీ కాబట్టి ఇంకా వీళ్ళందరూ యూస్ చేయడానికి కొంచెం టెంప్టింగ్గా ఉన్నారనమాట. ఇంకా ఆ వేరే లిట్టీస్ ఉన్నాయిగా వాటన్నిటిని కాలవడానికి అయితే ఆ భయ్య చేస్తుండ్రు. ఇంకో వైపు వచ్చేసి ఇలా లిట్టీలకైతే మన దుమ్ము మొత్తం పోయేలా తుడుస్తున్నారు అనమాట. ఇంకా లాస్ట్గా కొంచెం నెయ్యి అనేది తీసుకొచ్చినాం కదా, వేడి చేస్తుండ్రు. ఫస్ట్ ఏంటంటే బ్యాచ్ బ్యాచ్గా వేడి చేస్తుండ్రు అనమాట. ఇంకొక కొంచెం తీసుకొచ్చి ఇచ్చానని చెప్పాను కదా, వాళ్ళైతే మొత్తం వేసేసుకుంటున్నారు. ఇక చిన్న చిన్నగా అందరూ బయటకు వచ్చైతే మా సార్నైతే ప్రశంసలతో ముంచేశారనమాట. కరెంటు పోతుంది వస్తుంది, ఇలా పార్టీ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి బాగా మంచిగా ప్లాన్ చేసినావు, ఇంకొకసారి కూడా మనం ఇట్లనే చేసుకుందాం అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇందాక లిట్టీలను మొత్తం తూడ్చేశారుగా, ఇప్పుడైతే నెయ్యిలో డిప్ చేసి అయితే ఇలా మొత్తం అటు ఇటు తిప్పి వాటిని అయితే బయటికి తీస్తున్నారు. ఇవైతే చాలా గట్టిగా ఉన్నాయన్నమాట. ఏంటి అంటే నేను ఒకటే తినలేకపోయినా, ఒకటి తింటే నాకు సరిపోయింది. వీళ్ళైతే ఒక 3 వరకు తినేస్తున్నారు బీహార్ వాళ్ళు వచ్చేసి. మా సార్ కూడా ఒక 2 ఏమో తిన్నారు. కొంతమంది ఏమో వాళ్ళ లోకల్ ఫుడ్ కాబట్టి 4, 5 అయితే కానీ చేశారనమాట. ఇంకా మేము ఏంటి అంటే ఇక్కడ పక్కన వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు రాకపోతే వాళ్ళకు కూడా మేము పంపించామన్నమాట. ఇలా ఒక వైపు నుంచి నెయ్యిలో డిప్ చేస్తున్నారు, ఇంకొక వైపు నుంచి అయితే తీస్తున్నారు. ఇలా అయితే Bihar local food అయితే మేము ఇలా ప్రిపేర్ చేసి అయితే హ్యాపీగా తినేసామన్నమాట.
हाँ, वेरी गुड। दीजिए बेटा।
खा के देखो कैसा लगता है।
आपका पापा के भी लेके जाओ, पापा के भी ले लो।
సార్కి.
नहीं नहीं, जॉय सर बहुत मेहनत की, बहुत एकदम।
सही बात।
जॉय सर बहुत।
ये अब बोलिए, हम लोग का chouka कैसा लगा? हम लोग का litti chouka कितना?
అందరూ వస్తారు.
हम लोग 4:30 बजे बनाना शुरू किया।
తిను భయ్యా.
ऐसे गोल करना में।
गिलास नहीं दिया पानी पीने? दो, दे दो सबको।
पानी पिलाइए आप। उनका भाग बनिए।
నువ్వు అటు పోయేసి లైట్ ఆబ్జెక్ట్ పైన పడుతుంది కాబట్టి బాలా సార్.
తీసుకోండి.
అంటే చట్నీ తాగు.
ये वाला।
ये वाला नहीं, ये क्या बोलते हैं इसको?
चोखा। और दीजिए ना litti. हाँ मैडम, आइए ना। हाँ, litti chouka यहाँ पार्टी चल रहा है।
हम ओके, दे देंगे।
हाँ, ठीक है। अरे खाओ भी सब का। ए, लीजिए ना आप लोग।
ఇక ఫైనల్‌గా Bihar local food అయితే నేను కూడా ట్రై చేస్తున్నాను. 2 లిట్టీస్ తీసుకున్నాను. chouka తీసుకున్నాను. ఆ తర్వాత కొత్తిమీర చట్నీ కూడా చేసినాం. మా కన్నయ్యకైతే కొత్తిమీర చట్నీ అయితే చాలా నచ్చింది. ఈ litti అనేది కూడా చాలా బాగుంది. మరి మేము చేసిన Bihar local food ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.